పోరాట యోధుడు కామ్రేడ్ జక్కా వెంకయ్య ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని సిపిఎం నేతలు పిలుపునిచ్చారు. నెల్లూరు నగరం పదహారవ division C P M party town secretary Kayam Srinivasulu ఆధ్వర్యంలో ముత్తుకూరు గేటు సెంటర్లో జక్కా వెంకయ్య ఏడవ వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వెంకయ్య చిత్రపటానికి పార్టీ నాయకులు, కార్యకర్తలు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం నేతలు మాట్లాడుతూ కామ్రేడ్ జక్కా వెంకయ్య అందించిన ఆశయ స్ఫూర్తితో నెల్లూరు జిల్లాలో ప్రజా ఉద్యమాలు, పోరాటాలను ముందుకు తీసుకెళ్తున్నామని చెప్పారు. కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి నాయకులు మూలం రమేష్, మహిళా జిల్లా కార్యదర్శి మస్తాన్బీ, డీవైఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు నరసింహ, మహిళా శాఖ కార్యదర్శి సంపూర్ణమ్మ, శాఖ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
కామ్రేడ్ జక్కా వెంకయ్య జోహార్, కామ్రేడ్ జక్కా వెంకయ్య జోహార్, కామ్రేడ్ జక్కా వెంకయ్య. సాధిస్తాం సాధిస్తాం కామ్రేడ్ జక్కా వెంకయ్య గారి ఆశయాలను సాధిస్తాం సాధిస్తాం కామ్రేడ్ జక్కా వెంకయ్య గారి ఆశయాలను పయనిస్తాం పయనిస్తాం జక్కా వెంకయ్య గారి బాటలోనే పయనిస్తాం పయనిస్తాం కామ్రేడ్ జక్కా వెంకయ్య గారి బాటలోనే పయనిస్తాం పయనిస్తాం కామ్రేడ్ జక్కా వెంకన్న జోహార్, కామ్రేడ్ జక్కా వెంకన్న జోహార్, కామ్రేడ్ జక్కా వెంకన్న జోహార్, కామ్రేడ్ జక్కా వెంకన్న జోహార్, కామ్రేడ్ జక్కా కామ్రేడ్ జక్కా వెంకన్న జోహార్ జోహార్ కామ్రేడ్ జక్కా వెంకన్న.
భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్చి వర్ధిల్లాలి. భారత కమ్యూనిస్ట్ పార్టీ.
వెంకయ్య గారికి జోహార్, కామ్రేడ్ జక్కా వెంకయ్య గారికి. సాధిస్తాం సాధిస్తాం జక్కా వెంకయ్య గారి ఆశయాలను. జోహార్ కామ్రేడ్ జక్కా వెంకయ్య గారికి, జోహార్ కామ్రేడ్ జక్కా వెంకయ్య గారికి. సాధిస్తాం పయనిస్తాం పయనిస్తాం జక్కా వెంకయ్య గారి బాటలోనే. సిపిఎం జిందాబాద్, సిపిఎం.
జోహార్ కామ్రేడ్ జక్కా వెంకన్న గారు, జోహార్ జోహార్ కామ్రేడ్ జక్కా వెంకన్న గారు.
జోహార్ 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 జోహార్.
సాధిస్తాం సాధిస్తాం వెంకన్న గారి ఆశయాలను, సాధిస్తాం సాధిస్తాం వెంకన్న గారి ఆశయాలను.
సాధిస్తాం సాధిస్తాం సాధిస్తాం. తర్వాత సుధాకరు, అలాగే అందరూ కూడా జేకే పాండే సారీ మర్చిపోయాను, ముందు పోతాను. ఆడల్లా డ్రమ్ము తెచ్చారు పెట్టండి. అందరూ డస్ట్ బిన్లో పడేయాలమ్మా. డస్ట్ బిన్లో గ్లాసులు దూరంగా వెళ్ళిపోయి సేవా కార్యక్రమాలు పాల్గొనండి.
పదహారో డివిజన్లో జక్కా వెంకన్న గారికి నివాళులర్పించడం జరిగింది. మజ్జిగ చలివిందరిని ఏర్పాటు చేయడం జరిగింది. వెంకన్న నెల్లూరు జిల్లా కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాత. ఏదైతే ఈ జిల్లాలో నక్సలైట్లు చీలిపోయినాక ఇద్దరే మిగిలేరు, భీమతాటి శేషయ్య, వెంకన్న. వీళ్ళిద్దరే ఉన్నప్పుడు ఈ జిల్లాలో కమ్యూనిస్టు ఉద్యమం పరిస్థితి ఏంటన్నప్పుడు సిపిఎం పార్టీ జక్కా వెంకయ్య గారు యువకుడిగా ఉండి దామరమడుగు నుంచి నెల్లూరు నగర టౌన్ పార్టీ ఆఫీసు నిర్మాణం చేసి ఇక్కడ నుంచి కమ్యూనిస్టు పార్టీని జిల్లా వ్యాప్తంగా గ్రామ గ్రామాన పార్టీని శాఖలు ఏర్పాటు చేసి ఈ జిల్లాలో కమ్యూనిస్టు ఉద్యమానికి శ్రీకారం చుట్టారు. జక్కా వెంకయ్య గారు ఇదే కాదు, దళితుల మీద దాడులు జరిగిన, మైనార్టీల మీద దాడులు జరిగిన, అన్నారెడ్డిపాళెం భూస్వాములు దళితుల మీద దాడులు జరిగినప్పుడు నెల్లూరు నగరం నుంచి అందరినీ సమీకరించి ఆడ భూస్వాములకు వ్యతిరేకంగా అన్నారెడ్డిపాళెం దళితులకు అండగా నిలబడ్డారు. ఆత్మకూరులో దళితుల మీద దాడులు జరిగినా, మైనార్టీల మీద దాడులు జరిగినా వాళ్ళకు అండగా నిలబడి జక్కా వెంకయ్య గారు అప్పుడు మాలకొండారెడ్డి, శ్రీహరి అన్న వీళ్ళందరూ కూడా అందరూ కలిసి గట్టిగా నిలబడి పార్టీ నిర్మాణంలో చేశారు. ఈ జిల్లాలో ఏదైతే బాబ్రీ మసీదు కూల్చొచ్చినప్పుడు మత సామరస్యం ఈ జిల్లాలో ఉండాలి, అన్నదమ్ముల మధ్య ఉన్నటువంటి ఘర్షణలు ఉండకూడదు, మైనార్టీలకి ఏ ఇబ్బంది కలగకూడదు అనేటువంటిది జక్కా వెంకయ్య గారు ఉదయగిరి నుంచి నెల్లూరు దాకా పాదయాత్రలు నిర్వహించారు. అట్లాగనే యువకులుగా ఉండేటువంటి మాదాల వెంకటేశ్వర్లు, నేను ఇంకా అనేక మంది యువ కార్యకర్తల్ని జెండా వీధి ప్రాంతానికి పోయి అక్కడ వాళ్ళకి రక్షణగా నిలబడాలనేటువంటి జక్కా వెంకయ్య గారు ఆదేశించారు. ఇదే కాదు, సారా వ్యతిరేక ఉద్యమం ఈ జిల్లాలో జరిగితే ఏసీ స్టేడియంలో అందరినీ అన్ని రాజకీయ పార్టీలను ఐక్యం చేసి అక్కడ ఉన్నటువంటి టెండర్లు పిలిచేదానికి వాళ్ళందరూ వచ్చినప్పుడు అందరూ బోళ్ళ బునుకొని మా మీద నడిచిపోయి మీరు టెండర్లు పిలవాలనేటువంటి పిలుపునివ్వటంతో టెండర్దారులు వెనక్కి వెళ్ళిపోవటం జరిగింది. అందువల్ల సారా వ్యతిరేక ఉద్యమానికి జిల్లా వ్యాప్తంగా మూవ్మెంట్ నిర్మించారు. ఆ క్రమంలోనే రామారావు దాన్ని రద్దు చేయటం జరిగింది, రామారావు అధికారంలోకి రాగానే. ఇదే కాదు, గ్రామీణ ప్రాంతాల్లో ఉండే పేదలందరికీ భూములు ఉండాలనేటువంటిది అందరి కోసం అటు దామరమడుగు కానీ, ఎల్లాయిపాళెం కానీ, ఇటు నేలటూరు, పైనాపురం అనేక గ్రామాల్లో నెల్లూరు నగరంలో డెబ్బై ఏడు ఎనభై దాకా పేదలకు భూములు పంచాలనేటువంటి పెద్ద ఎత్తున ఉద్యమం నిర్వహించారు. ఇదే నెల్లూరు జిల్లా నుంచి ప్రారంభమైనటువంటిది ఆంధ్ర రాష్ట్రానికి నెల్లూరు జిల్లాలో ప్రాథమికంగా ప్రారంభమైంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమంగా భూ పంపిణీ కోసం ప్రారంభమైంది. అదే పద్ధతుల్లో ఏదైతే ఎమ్మెల్యేగా ఉండి రెండుసార్లు అల్లూరు నియోజకవర్గానికి పేదలందరికీ ఇళ్ళు నిర్మాణం చేయించేదానికి కానీ, అక్కడ కాలువ, కుడి కాలువ ఉండేటువంటిది ఏదైతే అల్లూరు నియోజకవర్గానికి నిర్మాణం చేసి ఆ ప్రాంతంలో ఉండేటువంటి వ్యవసాయానికి అభివృద్ధి కృషి చేశారు. లోతట్టు చెరువు భూములు పేదలకు పంపిణీ చేసే దాంట్లో జక్కా వెంకయ్య గారు ముందుండారు. ఇదే కాదు, ఈ జిల్లా కమ్యూనిస్టు ఉద్యమం సామాన్యమైనటువంటి జీవితం గడిపారు. ఒక భూస్వామి కుటుంబం నుంచి వచ్చి నెల్లూరు నగరంలోని ఆఫీసులోనే ఉండి తన వంట తను చేసుకుంటూ ప్రజల యొక్క ఇబ్బందులను గుర్తించి ఎప్పటికప్పుడు వాళ్ళకి సలహాలు నేరుగా వాటిలో పాల్గొని జక్కా వెంకయ్య గారి జిల్లా కమ్యూనిస్టు ఉద్యమానికి నిర్మాతగా ఉండి రాష్ట్రంలోనే ఆదర్శ నాయకుడిగా నిలబడ్డాడు. ఆయన అర్థశాస్త్రం లాంటి బుక్కు కానీ ఆయన సామాన్యమైన సరళమైనటువంటి భాషలో అందరికీ రాజకీయ విద్యను అందించేవాళ్ళు. అందువల్ల జక్కా వెంకయ్య గారు లేని లోటు ఏడో వర్ధంతి అయినా కానీ ఆయన యొక్క ఆశయాల్ని నిజ నిజంగా నివాళులు అర్పించాలంటే ఆయన ఆశయాలను ముందుకు తీసుకోపోయేదానికి మనం అందరం కంకణబద్దులై ఉండాలనేటువంటిది ఈ సందర్భంగా కోరుకుంటూ కామ్రేడ్ జక్కా వెంకయ్య గారికి నివాళులు అర్పిస్తున్నాం.
కామ్రేడ్ జక్కా వెంకన్న గారు ఏడో వర్ధంతిని జరుపుకుంటున్నాం. ఈరోజు జక్కా వెంకన్న గారు నెల్లూరు కమ్యూనిస్టు పార్టీ ముద్దుబిడ్డ జక్కా వెంకన్న గారు. ఆయన జీవితాన్ని పేద ప్రజల కోసం ఆయన నమ్ముకున్న కార్యకర్తలను అందరూ కూడా గుండెల్లో పెట్టుకొని చూసుకున్న వ్యక్తి ఎవరంటే జక్కా వెంకయ్య గారు. ఆయన నమ్ముకున్న వ్యక్తులు, అదేవిధంగా ఆ కార్యకర్తలు కూడా ఆయన సిద్ధాంతాన్ని ముందుకు తీసుకుపోవడంలో ఆ కార్యకర్తలంతా నిలబడి చేస్తూ ఉన్నారు. ఈరోజు కృష్ణపట్నం పోర్టు వచ్చిందంటే జక్కా వెంకయ్య గారు పెద్ద పోరాటం చేశారు. అది మామూలుగా సాధ్యపడల. ప్రభుత్వాలే ఎక్కడికి ఏది కావాలో ఆలోచించాల్సిన పరిస్థితి ఉంటే అధికారం లేకపోయినా ప్రజలు ఏది అవసరమో, ఈ రాష్ట్రానికి ఏది అవసరమో అది మనకి దాని ద్వారా ఎంతమందికి ఉద్యోగాలు వస్తాయో అనే ఉద్దేశంతోనే జక్కా వెంకయ్య గారు కృష్ణపట్నం పోర్టుని కావాలని కోవూరు నుంచి అయ్యప్ప గుడి దాకా మానవహారం నిర్వహించి వేలాది మంది కార్మికులందరూ ప్రజలందరూ కూడా నిలబడి మాకు కృష్ణపట్నం పోర్టు కావాలి, ఈ పోర్టు వస్తే మాకు ఉద్యోగాలు వస్తాయి అనే ఉద్దేశంతో ఆయన శ్రీకారం చుట్టి ఆయన తీసుకెళ్ళిన ఒక పెద్ద పోరాటమే ఈరోజు నెల్లూరుకి కృష్ణపట్నం పోర్టు వచ్చింది. అయితే ఆయన ఉద్దేశం ఏంటంటే ఈ పోర్టు వస్తే వేలాది మంది మన జిల్లాలో ఉన్న ప్రజలందరికీ కూడా ఉద్యోగాలు వస్తాయి అనేది ఆయనకున్న తపన, దానికోసం ఆయన పాటుపడ్డాడు. అయితే ఈ ప్రభుత్వాలు అధికారం చేపట్టి ఆ పా పోర్టు వచ్చిన తర్వాత ఉద్యోగస్తులందరూ కూడా నెల్లూరు జిల్లా వాళ్ళని కాకుండా ఇతర రాష్ట్రాల వాళ్ళని పెట్టుకొని నెల్లూరు జిల్లా వాళ్ళకి ఉద్యోగాలు లేకుండా చేసిన పరిస్థితి ఈరోజు మన కళ్ళతో చూస్తున్నాం.
ఇలాంటి పరిస్థితుల నుంచి ఆయన నమ్ముకున్న ఏది నమ్ముకున్నాడో మన నెల్లూరు జిల్లాలో ఉన్న పేద ప్రజలందరికీ కూడా ఉద్యోగాలు కావాలని, ఆ ఉద్యోగాల కోసం ఈరోజు సిపిఎం పార్టీ పోరాటం నిర్వహిస్తుంది. కార్మికులకి, చదువుకున్న పిల్లలకి అందరికీ కూడా ఉద్యోగాలు ఇవ్వాలి, మాకు దగ్గరే ఉన్న ఈ కృష్ణపట్నం పోర్టులను ఇవ్వాలి అని చెప్పేసి చెప్పడం జరిగింది. దాంతోపాటు అనేక ఫ్యాక్టరీలు వచ్చినాయి. అది వచ్చేసి ఆయిల్ ఫ్యాక్టరీలా మరొక ఫ్యాక్టరీ అన్నీ వచ్చినాయి. దాదాపు నెల్లూరు జిల్లాలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు కల్పించి ఇతర జిల్లాలకి, ఇతర స్టేట్లకి కూడా ఇవ్వచ్చు. ఆ పని చేయమని చెప్పేసి మేమందరం కూడా ఆయన్ని ఈరోజు ఆదర్శం తీసుకొని ఈరోజు పనిచేస్తున్నాం. ఈడ ముత్తుకూరు గేట్ సెంటర్లో ఫ్లైఓవర్ కావాలి, ఈరోజు మీరు ప్రారంభించండి, వాళ్ళు పాతికేళ్ళకి చేస్తారన్నారు. నిజంగా అది ప్రారంభించిన తర్వాత దాదాపు పాతికేళ్లకే అది మొదలుపెట్టారు. ఈరోజు సింహపురి హాస్పిటల్ దగ్గర అండర్ పాస్ బ్రిడ్జి కావాలి. రోజుకొక ప్రాణం పోతుంది, అనేక మంది ప్రాణాలు వికలాంగులు అయిపోతున్నారు. పట్టించుకునే అధికారులు గత ప్రభుత్వంలో అదే విధంగా చేశారు. ఈ రోజు ఉన్న ప్రభుత్వంలో కూడా ఇప్పటికి కూడా మేము నారాయణ మంత్రి గారికి అర్జీ ఇచ్చాము. నిన్న కూడా పోయేసి ఆర్ఓ మన హైవే అథారిటీ ఆఫీసర్కి మీ కలవడం కూడా జరిగింది. వారిని మళ్ళా డేట్ ఇస్తారు రమ్మన్నారు. అంటే మనం ఫాలోఅప్లో ఉండడం కానీ, అట్లాగే విజయవాడలో పీడీ గారిని కలవడం కానివ్వండి, ఆర్ఓ గారిని కలవడం కానివ్వండి, ఇవన్నీ కూడా పార్టీగా ఇక్కడ పేద ప్రజలకి ఏ ఇబ్బంది ఉందో ఆ ఇబ్బందులు తీర్చడంలో కమ్యూనిస్ట్ పార్టీ కీలక పాత్ర పోషిస్తుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ జక్కా వెంకయ్య గారి అడుగుజాడలో మేమందరం నడుస్తామని మా కార్యకర్తలు, మీ పార్టీ అంతా కూడా ఈ సందర్భంగా ప్రతిజ్ఞ చేస్తున్నాం.
జక్కా వెంకన్న గారిది ఏడవ వర్ధంతి జరుపుకుంటున్నాము. ఆయన మనము మన దగ్గర భౌతికంగా మన మధ్య లేనటువంటిది చాలా లోటు. ఆయన లోటు ఎవరు కూడా పూడ్చలేనటువంటిది. దామరమడుగులో భూస్వామ్య కుటుంబంలో జన్మించినప్పటికీ వ్యవసాయ కార్మికుల సమస్యకు సమస్యల మీద, వారి కూలి రేట్లు పెంచడం కోసం రైతాంగ సమస్యల మీద ఎనలేని కృషి చేశారు. నెల్లూరు జిల్లా సిపిఎం పార్టీ ఉద్యమ నిర్మాత జక్కా వెంకన్న గారు సారా ఉద్యమాన్ని, జిల్లా వ్యాప్త ఉద్యమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా తీసుకెళ్లడంలో దశ దిశని నిర్ణయించి ఆ యొక్క సారా ఉద్యమాన్ని ముందుకు నడిపినటువంటి వ్యక్తి, మహోన్నత వ్యక్తి జక్కా వెంకన్న గారు. అయితే ఏదైనా ఒక మహిళ వచ్చి అన్నా నాకు ఈ సమస్య ఉంది అని చెప్పుకోగలిగినటువంటి, దగ్గరికి వెళ్ళి సన్నిహితంగా చెప్పుకోగలిగినటువంటి వ్యక్తి జక్కా వెంకన్న గారు. అదేవిధంగా నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి నీటిపారుదల అంటే వ్యవసాయానికి నీటిపారుదల, ఏ ప్రాంతంలో ఏ విధమైనటువంటి పారుదల, ఏ కాలువలకు ఎంత నీరు అందించాలని చెప్పగలిగినటువంటి ఏకైక వ్యక్తి జక్కా వెంకన్న గారు. రాజకీయాలకు అతీతంగా నెల్లూరు జిల్లా నుండి ఎవరు మంత్రులైనా ఎమ్మెల్యేలైనా వెంకన్న దగ్గరికి వచ్చి ఆయన ఆశీస్సులు, సలహాలు, సూచనలు తీసుకునేటువంటి ప్రాధాన్యత కలిగినటువంటి వెంకన్న గారు. ఆయన లేని లోటు ఎవరు కూడా పూడ్చలేనిది. అయితే ఆయన జీవితాంతం తుది శ్వాస వరకు కూడా ఆయన ఏ సిద్ధాంతం కోసం పనిచేశారో ఆ సిద్ధాంతాన్ని ముందుకు తీసుకెళ్లడంలో మనం అందరం కూడా కంకణబద్దులై మన శక్తి మేరకు కృషి చేయాలని, అదే ఆయనకు నిజమైనటువంటి నివాళులని తెలియజేస్తూ ఆ విధంగా పార్టీ అభివృద్ధి కోసం, కార్యకర్తల అభివృద్ధి కోసం అందరం కూడా పనిచేయాలనేటువంటిది అందరం కూడా కంకణబద్దులు కావాలని కోరుకుంటూ కోరుకుంటున్నాను.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.